అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వము ఏర్పాటైనప్పటి నుంచి కూడా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఏ మూల నుంచో ఎక్కడ ఏ క్షణం ఏ వార్త వినాలో అనే ఒక సందిగ్ధంలోకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెళ్ళిపోతున్నారు. నిజంగా ఎంత భయానకమైన పరిస్థితులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఈ నెల పదహైదు రోజుల నుంచి కూడా రోజుకొక అత్యాచార కేసు నమోదు కావడం, యువత మీద, పసిపిల్లల మీద, పాలు తాగే పసిపిల్లల మీద కూడా ఈ యొక్క అత్యాచారాలు, రోజుకొక అత్యాచారాలు ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. ఇటువంటి అత్యాచారాలు ఇంత దారుణంగా ఉన్నాయి ఏంటి అని అనుకునే లోపే పశువుల మీద కూడా, నోరు లేని పశువుల మీద కూడా, ఈ బర్రె మీద కూడా అత్యాచారం అంటే నిజంగా మీరు మనుషుల, మృగాల? మరి లా అండ్ ఆర్డర్ ఏ విధంగా దారి తప్పుతుంది? ఈ యొక్క ప్రజలను పాలిస్తాము, ఉద్ధరిస్తాము, అభివృద్ధి రాష్ట్రాన్ని నడిపించేస్తాము, సంపదలను సృష్టించేస్తామని వచ్చిన ఈ యొక్క పెద్ద మనుషులు ఏ మూల గడ్డి బీకుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఈరోజు నడి రోడ్డు మీద రషీద్ అనే అబ్బాయి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త అబ్బాయి, ఆ అబ్బాయిని ముక్కలు ముక్కలుగా నరుకుతుంటే నరి నడి రోడ్డు మీద ఆ యొక్క హత్యను చూస్తూ నిలబడిపోయారు, ఆపలేకపోయారు అంటే ప్రజలు వాళ్ళెంతటి భయాందోళనకు గురయ్యే ఉంటారు. అలాగనే నేను రాజకీయ ప్రక్షాళన చేసేస్తాను, రాజకీయాల్లోకి వస్తాను, ఉద్ధరిస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించేస్తాను, law and law and order ఎలా ఉండాలో నేను చూపిస్తాను, అమ్మాయిల పట్ల ఎవడైనా చూడాలంటే భయం ఇక్కడ పుట్టాలి అనేసి ఈ పెద్ద మనిషి, ఈ వకీల్ సాబ్ అనాలా లేకపోతే పవన్ కళ్యాణ్ అనాలా, మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు అనేసి మేము మీకు ఎవ్వరు కూడా మర్యాద ఇవ్వకూడదు అనిపించేస్తుంది రోజు రోజుకి కూడా. ఎందుకంటే అమ్మాయిల పక్క ఎవరైనా చూడాలి అని అంటే భయం ఇక్కడ పుట్టాలి అని చెప్పేసి రాజకీయ ప్రక్షాళన చేసేస్తాను అని చెప్పి వాగ్దానాలు చేసి ఈరోజు ఆ వాగ్దానాలు తుంగలో దొక్కి కనీసం నోరెత్తకుండా రోజుకి ఒక్కొక్క అమ్మాయి మీద జరుగుతున్న అత్యాచారాలు చూస్తావా, హత్యలు చూస్తావా, పసిపిల్లల జీవితాలను చిదిమేస్తున్న రోజులు వచ్చేసాయి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో. అంటే మరి ఈ పెద్ద మనిషి ఏం చేస్తున్నాడు? ఎందుకు లా అండ్ ఆర్డర్ని దారిలో పెట్టలేకపోతున్నాడు? జీవి ఆడపిల్లల జీవితాలు చిదిమేస్తున్న మృగాల మీద ఎందుకు ఈయన భయం పుట్టేలాగా చేయలేకపోతున్నాడు అని అంటే మరేమో మరి అర్థం కాని పరిస్థితి. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారో అసలు అర్థం కావట్లా. ఆంధ్ర రాష్ట్రంలో దోపిడీ పాలన జరుగుతుంది, రౌడీ పాలన జరుగుతుంది. అలాగని అదేంటి రాజారెడ్డి రాజ్యాంగాన్ని రాస్తున్నారు, ఈ దోపిడీని అంతమొందిస్తాను, శిష పాలన, సైకో పాలన, తుగ్లక్ పాలన అంతమొందిస్తానని మెడలు రుద్దుకొని వచ్చిన నువ్వు ఇప్పుడు ఏ కలుగులో దాక్కున్నావు? ఏ నోరు రావట్లేదా నీకు బయటికి? ఇప్పుడు నిన్ను చూసే కదా ప్రజలు ఓటేశారు. ఎక్కడ ప్రజలకు భద్రత ఎక్కడ? అమ్మాయిలకు భద్రత ఎక్కడ? పసిపిల్లలకు భద్రత ఎక్కడ? యువతకు భద్రత ఎక్కడ?
Hello A P bye bye Y C P, బొంగేం కాదు, బొంగేం కాదు అంటున్నా. Hello A P bye bye Y C P అనేసి మొత్తుకొని రాజకీయ పీఠం ఎక్కిన నువ్వు మరి ఈరోజు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో బిల్డింగ్ కడితే అక్కడ పర్యావరణ పరిరక్షణ నాశనం చేసేస్తున్నారని మొత్తుకొని అసత్య ప్రచారాలు చేశారు కదా అందరు కలిసి. మరి ఈరోజు భీమిల దగ్గర సహజ సిద్ధంగా ఏర్పడ్డ ఎర్రమట్టి దిబ్బల్ని మరి సదును చేసి పడేస్తున్నారే. పచ్చగద్దలు వాలేసిన ఆ యొక్క ఎర్రమట్టి దిబ్బల మీద రెండు రోజులకే సదును చేసేసారే. ఇసుక రీచ్లు మరి నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇటు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక భాగాలు పట్టుకొని దుబ్బుకొని పోతున్నారే. అంటే దోపిడీలకు తెరలేపుతున్నారా ఆంధ్ర రాష్ట్రంలో? దోపిడీ రాజకీయాలకు, హత్య రాజకీయాలకు, ఈ మానభంగం చేస్తున్న నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ నిందితులను కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారే తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు భద్రత కల్పిద్దామని, లేకపోతే ఈ యొక్క ఆడపిల్లలకు రక్షణ కల్పిద్దామని ఎవ్వరు ముందుకు రావట్లేరు. ఎందుకు? అరే ఎవరైనా కూడా ఒక అమ్మాయి మీద ఏదైనా అత్యాచారం జరిగితే ఆ కేసు ఒకవేళ ఛేదిస్తామా ఛేదించమా, దానికి టైం పడుతుందా అనేది పక్కన పెడితే హోమ్ మినిస్టర్ అనితా గారైనా టీడీపీకి సంబంధించిన సంబంధిత నాయకులు ఎవరైనా కావచ్చు, ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి, సరే ఆర్థికంగానో వాళ్ళకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పటికి కూడా ఒక ప్రెస్ మీట్ ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి కానీ, లేకపోతే ఇటువంటి యువత మీద జరుగుతున్న హత్యల గురించి కానీ ఈ యొక్క పాలక పక్షానికి సంబంధించిన ఒక్క నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి ఇవి మేము ఖండిస్తున్నాం, లా అండ్ ఆర్డర్ని దారిలో పెడతామని ఏ ఒక్క నాయకుడైనా మాట్లాడుతున్నాడా అంటే అసలు మాట్లాడట్లేరు. ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా మీడియా పరిస్థితి చూసుకుంటే అసలు మీడియానే లేదు. ప్రజల్ని ఎందుకు ఈ విధంగా గాలి వదిలేసినారు అని అంటే అర్థం కాని పరిస్థితి. ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నది ప్రజల్ని ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇటువంటి ప్ర ప్రభుత్వాన్ని అమ్మా మీరు ఎన్నుకున్నారు. నీ బిడ్డకు భద్రత లేకుండా, నీ కొడుకులకు భద్రత లేకుండా ఇటువంటి రాజకీయాలు మాకు కావాలి అని కోరి తెచ్చుకున్నట్టుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక విధంగా చూస్తుంటే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి దారుణాలు ఎక్కడైనా ఎక్కడైనా జరిగాయా? ఏ మూలైనా జరిగాయా? ఎక్కడో ఒకటి రెండు పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కడో ఒకటి రెండు సంఘటనలు మనం చూసామే కానీ రోజుకొక అత్యాచారం కేసు, రోజుకొక హత్య రాజకీయాలు బయటకు వస్తుంటే దీన్ని ఖండించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఏ విధంగా కూర్చుంటున్నారు ఈ పాలకులు అనేది అర్థం కాని పరిస్థితి. ఇంత దారుణాతి దారుణంగా రషీద్ అనే అబ్బాయి ఏం చేశారు? చంపడానికి కారణాలు ఏంటి? ఏదైతే వినుకొండలో అర్ధరాత్రి పూట రషీద్ని ఆ విధంగా ముక్కలు ముక్కలు చేసి నరికి నరికి అబ్బాయి, ఇరవై ఐదేళ్ళ అబ్బాయి ఏం పాపం చేశాడు? వైఎస్ఆర్సీపీ పార్టీకి గత సార్వత్రిక ఎన్నికల్లో పనిచేసిన పాపానికి ఆ యొక్క టీడీపీ పార్టీకి సంబంధించిన జిలాని కక్షతో చంపడం జరిగింది. గ్రౌండ్ రియాలిటీ ఇది. కానీ రేపటి నుంచి ఏమొస్తుంది తెలుసా? పేపర్ కానీ, ఈ యొక్క పచ్చ ఛానల్లో కానీ, ఈ పచ్చ పేపర్లో కానీ, ఈ పచ్చ నాయకులు కానీ, లేకపోతే మేడము ఎవరైతే ఉన్నారో అనితా మేడం గారు స్టే ఇచ్చే స్టేట్మెంట్ కానీ, వాళ్ళ నాయకులు ఇచ్చే స్టేట్మెంట్ కానీ ఒకటే. రాజకీయ కక్షలు అనేది పక్కన పెట్టేసేసి రాజకీయ హత్యలుగా వీళ్ళు ఎక్కడా చెప్పరు. ఏంది అంతర్గతంగా వాళ్ళకు ఏదో గొడవ జరిగింది, దాని మీద హత్యలనో, ఫ్యామిలీ హత్యలనో, ఫ్రెండ్షిప్లో హత్యలనో, ఇంకా ఒక అడుగు ముందుకేసి లవర్స్ అక్రమ సంబంధాల వల్ల వాళ్ళిద్దరు చంపుకున్నారు కానీ రాజకీయాలకు సంబంధం లేదు అనేసి ఈ విధంగా రేపటి నుంచి వీళ్ళు స్టార్ట్ చేసేస్తారు. చూడండి చూడండి మీరు బాగా గమనిస్తే మీకు ఒకటి అర్థమవుతుంది. నిన్న కూడా మన వీడియోలో మనం చాలా స్పష్టంగా మాట్లాడుకున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగం అనేసి లోకేష్ గారు ఏదైతే చేతిలో పట్టుకొని తిరుగుతున్నారో, మరి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో వీళ్ళు ఏదైతే ఒక మెసేజ్ పాస్ చేశారో దీనికి అట్రాక్ట్ అయ్యి జరిగే అవకాశాలు ఉన్నాయే కానీ ఇదే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అనేది నేను చెప్పను అని చెప్పి నిన్న చాలా స్పష్టంగా చెప్పినానా. ఈ రోజు అయితే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ లోకేష్ గారు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగము అన్నారో, అలాగే గతంలో కూడా మీరు పదకొండు కేసులు పెట్టించుకొని నేను నా దగ్గరికి రండి, మీకు పార్టీలో సముచిత పదవి కల్పిస్తాను అనేసి ఏదైతే మీరు ఒక మెసేజ్ మీ యొక్క క్యాడర్కి ఇచ్చారో అక్కడి నుంచి కూడా ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి. మీ యొక్క పిలుపు బట్టే ఈరోజు దారుణాలు జరుగుతున్నాయి అని అన్నది వాస్తవం ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు రషీదిని హత్య చేసిన మనిషి ఎవరు అంటే నీ పార్టీకి సంబంధించిన కార్యకర్త కాబట్టి, అలాగనే ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారో ఆ వ్యక్తి వచ్చి నీ పార్టీ ఆఫీస్లో నిన్ను కలిసి నిన్ను కలిస్తే నువ్వు ఫోటోలు దిగి నీ ట్విట్టర్ హ్యాండిల్లో నువ్వు వదిలావు అంటే మరి దేనికి సంకేతం? ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది లేకుండా చేయాలనే ఒక ఆలోచన దట్టు వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చేసేసి నువ్వు పంపుతున్న మెసేజ్ ఏంటి అంటే భయానికి గురి చేస్తూ ఎవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తే ఇక మేము ఈ విధంగానే ప్రవ ప్రవర్తిస్తాము అని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావా? కూటమి ప్రభుత్వము రాజకీయాలకు వచ్చింది రాజకీయ ప్రక్షాళన చేయడానికి కాదు, యువతను మొత్తము నాశనం చేయడానికి వచ్చారు. ఈ పక్క ఒక పక్క చూస్తేనేమో అమ్మాయిలు పసిపిల్లల మీద దారుణాతి దారుణమైన హత్యలు, పశువులను కూడా వదలకుండా. ఇప్పుడు యువతను ఇరవై ఐదు సంవత్సరాల యువతను అర్ధాంతరంగా వాళ్ళ జీవితాలు చిదిమేసుకుంటూ ఎవరివి హత్య రాజకీయాలు, ఎవరివి గూండా రాజకీయాలు, ఎవరివి దోపిడీ రాజకీయాలు అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. ఇటువంటి హత్య రాజకీయాలు చేసి ప్రజల్ని భయాందోళనకు గురి చేసేస్తున్నాము అనుకుంటే కనుక ఖచ్చితంగా తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు, ఖచ్చితంగా, నో డౌట్ ఇందులో.
ఇంత దారుణాతి దారుణమైన పాలన, ఇంత దారుణంగా ప్రతిరోజు కూడా ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తూ ఛానల్ నుంచి యువతకు నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, మీకు రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా సామాజిక భద్రత, ఆర్థిక భద్రత, కుటుంబ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని రాజకీయాల్లోకి రండి తప్ప సినిమా హీరోలు ఏదైతే స్టంట్లు చేస్తారు కదా, వకీల్ సాబ్ అనేసేసి ఆ స్టంట్లు చేయడము, మెడలు రుద్దుకోవడము, హెయిర్ సర్దుకోవడము, లేదంటే ఒక కర్ర తిప్పినా లేకపోతే ఒక క్లాత్ తిప్పినా కూడా అబ్బా స్టైల్కు ఆకర్షితులయ్యి ఇప్పుడు ఆయన చేస్తుంది రాజకీయాలే కదా, స్టంట్లే కదా, ఆయన హీరో అయ్యాడు కదా, నేను కూడా ఆ హీరోని ఫాలో అవ్వుకుంటూ నేను కూడా రాజకీయాలకు వచ్చేస్తాను అని అంటే ఖచ్చితంగా మీ జీవితాలు మరో రషీద్ లాగానే మారుతాయి ఖచ్చితంగా. అన్నీ నేను ఎందుకు చెప్తున్నాను యువతకు అంటే, ప్రస్తుత రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయంటే హత్యా రాజకీయాలను ప్రోత్సహించుకుంటూ ఆ పసిపిల్లల పట్ల అఘాయిత్యం చేస్తున్న, అత్యాచారాలు చేస్తున్న నిందితులను రక్షించుకుంటూ, దోపిడీలు చేస్తున్న వాళ్ళని కాపాడుకుంటూ, ఇటువంటి నిందితుల పక్క ఇప్పుడున్న ప్రభుత్వం ఉంది కానీ వాళ్ళు నిందితులు అయ్యారు కాబట్టి వాళ్ళకు ఒక రేంజ్ కల్పిస్తున్నారు కాబట్టి ఏదో హత్య చేసో దోపిడీ చేసో మేము కూడా ఆ యొక్క నాయకుడి పక్క నిలబడి ఫోటో తీసుకుంటాం, లేదంటే ఆ నాయకుడు మాకు అండగా ఉంటారు అనే ఆలోచనలోకి వెళ్ళారనుకో, వన్స్ మీ యొక్క భవిష్యత్తుని, మీ యొక్క కుటుంబ భవిష్యత్తుని చిదిమేసుకున్న వాళ్ళు అవుతారు, మీ యొక్క జీవితాన్ని అంధకారంలో నెట్టుకున్న వాళ్ళు అవుతారు. ఇటువంటి రాజకీయాలు ఇప్పుడున్న యువతకు పనికిరావమ్మా. కుటుంబంలో చూడండి, కుటుంబ బాధ్యతను తీసుకోండి. ఒక హీరోనో ఒక నాయకుడి పక్క బాధ్యత తీసుకున్నారంటే మీ జీవితాలు నిజంగానే అంధకారంలోకి వెళ్ళిపోతాయి. మంచి పాలన ఏది రౌడీ పాలన అనేది మీరు గ్రహించండి ఖచ్చితంగా యువత. ఎందుకంటే రాబోయే రోజుల్లో యువతే ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మీ మీ మీద ఉంటుంది కాబట్టి బాధ్యత వహించి మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేసి ఆలోచించి మంచి పక్క ధర్మం పక్క నిలబడి రాజకీయాలు చేయండి. యువత నేను కోరుకునేది అదే, జాగ్రత్తగా ఉండండి. రాజకీయ భద్రత ఉండాలి, సామాజిక భద్రత ఉండాలి, ఆర్థిక భద్రత ఉండాలి, కుటుంబ పరిస్థితి కూడా మీకు మంచిగా ఉంటే అప్పుడు రండి రాజకీయాలకు. కానీ మధ్యతరగతి కుటుంబాలు, ఆ దిగువ మధ్యతరగతి కుటుంబాల బిడ్డలు దయచేసి రాజకీయాల వైపు అడుగులు వేయొద్దని మరోసారి తెలియజేసుకుంటూ, అండ్ ఇటువంటి హత్యా రాజకీయాలు ఏవైతే ఉన్నాయో, అలాగనే ఈ యొక్క ఆడబిడ్డల మీద జరుగుతున్న అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటినీ ఖండిస్తూ SIDDAM ఛానల్ తరపు నుండి, SIDDAM ఛానల్ ఫ్యామిలీ తరపు నుండి కూడా రషీద్కి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ ఫ్యామిలీకి దేవుడు మనోధైర్యాన్ని, మనశ్శాంతిని ఇవ్వాలని కోరుకుంటూ, ఇటువంటి హత్యా రాజకీయాలు మరోసారి జరగకూడదు అని చెప్పేసేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ thanks అండి. Thanks a lot.